Astro parihar ఛానల్లోకి స్వాగతం. ఈ రోజుల్లో మన చుట్టూ డబ్బు కోసం జరుగుతున్న మోసాలు, ఒకవైపు మనసులో నడుస్తున్న యుద్ధం, ఇంకోవైపు ఇలాంటి టైంలో సరైన దిశ చూపించే విశ్లేషణ చాలా అవసరం. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి క్లారిటీ ఇచ్చే వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నాలుగు రోజుల్లో Simha rashi వారి జీవితంలో ఏం మారబోతుంది, డబ్బు విషయంలో ఎలాంటి సంకేతాలు కనిపిస్తున్నాయి, పని సంబంధాల్లో ఎవరి మాటలు నమ్మాలి, ఎవరి దగ్గర జాగ్రత్త పడాలి, మనసులో ఏ మార్పులు మొదలవుతున్నాయి, రేపటి దిశ ఎలా షిఫ్ట్ అవుతుంది అన్న ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ నాలుగు రోజులు సాధారణంగా కనిపించిన లోపల మాత్రం చాలా క్లియర్గా టర్నింగ్ పాయింట్ డేస్. కాబట్టి చివరి వరకు చూడండి. ఈ నాలుగు రోజులు Simha rashi వారికి పని, వృత్తి, ఉద్యోగ విషయంలో బయటకు పెద్దగా మార్పుల్లా కనిపించకపోయినా లోపల మాత్రం చాలా కీలకమైన ఆలోచన మార్పులు మొదలవుతాయి. ఇప్పటి వరకు ఇదే నా లైఫ్, ఇదే నా పని అనుకుంటూ వచ్చిన మీరు ఇప్పుడు ఎందుకో తెలియని అసంతృప్తి ఫీల్ అవుతారు. నేను చేస్తున్నది నిజంగా నాకు సరిపోతుందా, ఇంకా నేను పెద్దగా ఏం చేయగలనా అనే ప్రశ్నలు మీలో మొదలవుతాయి. ఇది నెగటివ్ కాదు, ఇది గ్రోత్ స్టార్ట్ అవుతున్న సిగ్నల్. ఈ రోజుల్లో మీ ఆలోచన శక్తి బాగా యాక్టివ్గా ఉంటుంది. కొత్త ఐడియాలు వస్తాయి, పాత సమస్యలకు కొత్త సొల్యూషన్స్ కనిపిస్తాయి. ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఒక కొత్త బాధ్యత, ఒక కొత్త ఛాన్స్ లేదా భవిష్యత్తుకు ఉపయోగపడే ఒక పరిచయం ఏర్పడే అవకాశం అయితే ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఇప్పటి వరకు స్టక్ అయిన పని ఎందుకు ఆగిందో అర్థమయ్యే క్లారిటీ వస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, మీ ప్లాన్స్ అందరికీ చెప్పే అలవాటు ఈ నాలుగు రోజుల్లో తగ్గించుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మన సమాజంలో ఐడియాల కంటే ముందు మోసాలు వేగంగా పరిగెడుతున్నాయి. మీ నోటి నుంచి బయటకు వెళ్ళిన ఆలోచన మీకు రాకముందే ఇంకొకరి చేతిలో కనిపించే టైం ఇది. కాబట్టి సైలెంట్గా ప్లాన్ వేయండి, పనిలో ఫోకస్ పెడితే ఈ నాలుగు రోజులు మీ కెరీర్ కనిపించని కానీ గట్టి పునాది వేస్తుంది. ఇప్పుడే పెద్ద రిజల్ట్ రాకపోయినా నేను కరెక్ట్ దిశలో ఉన్నాను అనే లోపలి నమ్మకం మీలో బలపడుతుంది. ఈ నాలుగు రోజులు Simha rashi వారి జీవితంలో సంబంధాల విషయంలో చాలా సున్నితమైన, చాలా పవర్ఫుల్ టైం ఇది. బయటకి చూసే వాళ్ళకి సాధారణంగానే కనిపించినా మీ లోపల మాత్రం మనుషులపై దృష్టి పూర్తిగా మారడం మొదలవుతుంది. ఇప్పటి వరకు ఎవరి మాటలను మీరు లైట్గా తీసుకున్నారో, ఎవరి ప్రవర్తనను పట్టించుకోలేదో, ఇప్పుడు అవే విషయాలు మీకు బాగా కనిపించడం మొదలవుతుంది. ఈ రోజుల్లో మీ చుట్టూ ఉన్న వాళ్లే అసలైన ఉద్దేశాలు బయటపడే అవకాశం ఉంది. ఎవరు నిజంగా మీ ఎదుగుదలను కోరుకుంటున్నారు, ఎవరు మీ దగ్గర ఉండి తమ అవసరాల కోసం మాత్రమే నటిస్తున్నారు అన్న క్లారిటీ మెల్లగా మీ మనసులోకి వస్తుంది. ఇది కొంచెం బాధగా అనిపించవచ్చు, ఎందుకంటే కొందరిపై మీరు పెట్టుకున్న నమ్మకం తక్కువ అవుతుంది. కానీ ఇదే మిమ్మల్ని మెంటల్గా స్ట్రాంగ్ చేసే దశ. ఈ నాలుగు రోజుల్లో సంబంధాల విషయంలో మీరు ఒక గీత వేసుకొని నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అందరినీ హ్యాపీ చేయాలని అలవాటు తగ్గుతుంది. నన్ను గౌరవించే వాళ్ళకే నా టైం అనే ఆలోచన మొదలవుతుంది. ముఖ్యంగా కుటుంబం, స్నేహితులు, పనిలో ఉన్న వాళ్ళతో ఎవరి మాటలు మీకు బలంగా ఇస్తున్నాయి, ఎవరి మాటలు మీ మనసుకు తినేస్తున్నాయి అన్నది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన సూచన, ఈ రోజుల్లో ఎక్కువగా మాట్లాడడం కన్నా ఎక్కువగా గమనించడం మీకు లాభం. ఎందుకంటే మనుషుల మాటలు కాదు, వాళ్ళ ప్రవర్తన నిజాన్ని చూపిస్తుంది. ఈ నాలుగు రోజులు మీరు సంబంధాల్లో తీసుకునే సైలెంట్ నిర్ణయాలే రాబోయే రోజుల్లో మీ మానసిక ప్రశాంతతకి బేస్ అవుతాయి. ఈ నాలుగు రోజులు Simha rashi వారికి ఆరోగ్యం అనేది కేవలం శరీరం వరకే కాదు, మనసుతో ఎక్కువగా కనెక్ట్ అయ్యే టైం. బయటకి చూస్తే పెద్ద సమస్యలేమీ లేనట్టు అనిపించినా లోపల మాత్రం ఒక రకమైన అలసట, ఓవర్లోడ్ ఫీలింగ్, ఎందుకో తెలియని భారంగా ఉంటుంది. ముఖ్యంగా నిద్ర సరిగ్గా రాకపోవడం, ఎక్కువగా ఆలోచించడం, చిన్న విషయాలకే మూడ్ మారిపోవడం లాంటి సంకేతాలు కనిపించవచ్చు. ఇవి బలహీనతలు కావు, మీరు చాలా రోజులు మీకంటే ముందు అందరి గురించి ఆలోచించిన ఫలితం. ఈ నాలుగు రోజులు మీ శరీరం కంటే ముందు మీ మనసు ఇప్పుడు నాకు కేర్ కావాలి అని చెబుతుంది. కాబట్టి ఈ టైంలో మీరు మీ మీద మీరే కొంచెం దయ చూపించుకోవాలి. పని ఎంత ఉన్నా కొద్దిగా నెమ్మదిగా నడవడం నేర్చుకోవాలి. తినే టైం, నిద్ర టైం, మొబైల్ టైం ఇవన్నీ కాస్త కంట్రోల్లో పెట్టుకుంటే మీ ఎనర్జీ మళ్ళీ మీకే ఫీల్ అవుతుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో చిన్న వాకింగ్, సైలెంట్గా కూర్చొని ఊపిరి పీల్చుకోవడం, నచ్చిన మ్యూజిక్ వినడం లాంటివి చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి. ఈ నాలుగు రోజులు మీరు తీసుకునే ఒక చిన్న హెల్త్ డిసిజన్ ఉదాహరణకి ఈ నాలుగు రోజులు మీరు తీసుకునే ఒక చిన్న హెల్త్ డిసిజన్ ఉదాహరణకి సరిగ్గా నిద్రపోవడం, తినడంపై దృష్టి పెట్టడం, అనవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండడం రాబోయే రోజుల్లో పెద్ద మార్పు స్టార్ట్ అవుతుంది. ఆరోగ్యం ఇక్కడ గోల కాదు, ఇదే మళ్ళీ మీ జీవితానికి బ్యాలెన్స్ తీసుకురావడానికి వచ్చిన సిగ్నల్.
ఈ నాలుగు రోజులు Simha rashi వారికి భయపెట్టే రోజులు కావు, కానీ లోపల నుంచి మిమ్మల్ని మళ్ళీ సెట్ చేసే రోజులు. ఇప్పటి వరకు జరిగిన కష్టాలు, ఆలస్యాలు, డబ్బు టెన్షన్లు, మనుషుల వల్ల వచ్చిన గాయాలు ఇవన్నీ వృధా కాలేదని ఇప్పుడు మెల్లగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మీలో ఒక కొత్త ఆలోచన మొదలవుతుంది. ఇలా కాదు, నేను ఇంకోలా బతకాలి. ఇది ఒక్కసారిగా పెద్ద నిర్ణయం కాదు, ఇది లోపలి మొదలయ్యే మెల్లని మార్పు. రేపటి కోసం మీరు కొంచెం సీరియస్గా ఆలోచించడం మొదలు పెడతారు. అవసరం లేని ఖర్చులు తగ్గించుకోవాలి, పెండింగ్ పనులు ఒక్కొక్కటిగా క్లియర్ చేయాలి, నన్ను కిందకి లాగే వాళ్లను వదిలేయాలి, నన్ను పైకి తీసుకెళ్లే పనులకు టైం ఇవ్వాలి అని క్లారిటీ వస్తుంది. ఈ నాలుగు రోజులు మీరు చేసే చిన్న ప్రయత్నాలు, ఉదాహరణకి ఒక పాత పని పూర్తి చేయడం, ఒక సేవింగ్ స్టార్ట్ చేయడం, ఒక మంచి అలవాటు మొదలు పెట్టడం, ఒక విషపూరిత సంబంధం నుంచి మానసికంగా దూరం కావడం, ఇవే రాబోయే వారాలకు పునాది అవుతాయి. ఇక్కడ ముఖ్యమైన విషయం, ఈ టైంలో ఎవరూ వచ్చి మిమ్మల్ని రక్షించరు. మీలో ఉన్న శక్తినే మీరు గుర్తించడం మొదలవుతుంది. నేను చేయగలను అనే మాట మళ్ళీ లోపల నుంచి వినిపిస్తుంది. ఈ నాలుగు రోజులు Simha rashi వారికి లైఫ్ను రిసెట్ చేసే డేస్. బయట పరిస్థితులు వెంటనే మారకపోయినా మీ లోపల దిశ మారుతుంది. అదే అసలైన స్టార్ట్. మొత్తంగా ఈ నాలుగు రోజులు Simha rashi వారికి భయపెట్టే రోజులు కావు, కానీ లోపల నుంచి స్ట్రాంగ్గా తయారు చేసే నిజమైన టర్నింగ్ పాయింట్ డేస్. డబ్బు విషయంలో జాగ్రత్త, మనుషుల విషయాల్లో స్పష్టత, మనసు విషయంలో ఓర్పు, ఇవే ఈ నాలుగు రోజులు మీకు ఇచ్చే అసలైన గిఫ్ట్. బయట పరిస్థితులు వెంటనే మారకపోయినా మీలో మారే ఆలోచనలే రేపటి జీవితానికి బేస్ అవుతాయి. ఈ రోజుల్లో మీరు చేసే చిన్న మార్పులే రాబోయే పెద్ద మార్పులకు పునాది వేస్తాయి. Astro parihar ఛానల్లో ఇలాంటి క్లారిటీ ఇచ్చే విశ్లేషణలు మీకోసం ఎప్పుడూ ఉంటాయి. ఈ వీడియో మీ మనసుకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీలాంటి వారికి చేరాలంటే షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి.